Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే 60th day అనమాట నా weight loss జర్నీలో. సో 59 డేస్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. ఈ రోజు 60th day. So ఈ రోజు నా weight loss కూడా చూపిస్తాను. లైక్ ఈ 60 డేస్ లో నేను ఎంత weight loss అయ్యాను ఓవరాల్ గా అనేది. మెయిన్ నా ఛాలెంజ్ ఏంటంటే, నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టయితే మీ అందరికీ తెలుసు, ఇంట్లో ఉంటున్నది తింటూనే లిమిటెడ్ పోర్షన్స్ లో weight loss అవ్వచ్చా లేదా అనేదే నా weight loss ఛాలెంజ్ అన్నమాట. ఎందుకంటే నేను సెపరేట్ గా ఏమి weight loss కోసం ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని అలాంటిది ఏమీ కుక్ చేసుకోలేదు. ఇంట్లో నేను పిల్లల కోసం, మా వారి కోసం ఏదైతే కుక్ చేస్తున్నానో అదే నేను కూడా తింటున్నాను అనమాట ఈ లాస్ట్ 60 డేస్ నుంచి. బట్ లిమిటెడ్ పోర్షన్స్ లో తింటున్నాను. సో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టయితే నేను ఎంత పోర్షన్స్ తింటున్నాను ఏంటి అనేది కూడా మీకు ఆల్రెడీ తెలుసు. సో 60 డేస్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. బట్ సక్సెస్ఫుల్ గా అనాలా లేదా అనేది కూడా నాకు డౌటే. ఎందుకంటే ఫస్ట్ 2 వీక్స్ అయితే సక్సెస్ఫుల్ గా వర్కౌట్స్, వాకింగ్స్ చేశాను. బట్ ఈ లాస్ట్ 30 డేస్ నుంచి అయితే అస్సలు లేదనమాట. No walking, no workout. But food అయితే లిమిటెడ్ పోర్షన్స్ లో తింటున్నాను. అండ్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయితే పక్కాగా ఫాలో అవుతున్నాను అనమాట. సో నేను ఫాలో అవుతున్న ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ విండో ఏంటంటే 18 hours fasting and 6 hours eating window అనమాట. సో ఈ 6 అవర్స్ లైక్ మధ్యాహ్నం 1 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 7 ఓ క్లాక్ లోపు ఉన్న 6 అవర్స్ లోనే నేను ఏం తిన్నా ఏం చేసినా చేస్తున్నాను. మిగతా 18 అవర్స్ లో ఏంటంటే ఓన్లీ డ్రింకింగ్ అనమాట. లైక్ డీటాక్సిఫైయింగ్ డ్రింక్ కావచ్చు అండ్ వాటర్ కావచ్చు, ఇంకేమైనా లైక్ కోకోనట్ వాటర్ ఏదైనా లైక్ మరీ థర్స్టీగా ఉంటే ఎనర్జీ కోసం ఏమైనా డ్రింక్స్ తాగుతున్నాను అంతే. డ్రింక్స్ అంటే మళ్ళీ ఫుజీ డ్రింక్స్ అలాంటివి కాదు. ఫిజీ డ్రింక్స్ అయితే అస్సలు, ఈ కోక్స్, స్ప్రైట్స్ ఇవన్నీ అయితే అస్సలు బంద్ చేస్తాను, అస్సలు దగ్గరకు కూడా రానివ్వట్లేదు. సో ఈ 60 డేస్ ఛాలెంజ్ తీసుకోక ముందు కోక్స్ కానీ స్ప్రైట్స్ కానీ బాగా తాగేదాన్ని. బట్ ఈ 60 డేస్ నుంచి ఏంటంటే అవన్నీ బంద్ చేస్తాను అనమాట. కంప్లీట్ గా జీరో, నిల్ అనమాట. 60th day ఈ రోజు రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. లైక్ ఈ రోజు ఏమేం తింటాను, ఏమేం తాగుతాను అనేది కూడా మీతో కంప్లీట్ గా షేర్ చేసుకుంటాను. దానికంటే ముందు నా weight loss ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ రోజు 60th day కదా, చూద్దాం వెయిట్ ఎంత లాస్ అయ్యాను అనేది. ఇంకా 60th day అయితే కంప్లీట్ అవ్వలేదు. సో లాస్ట్ 59 డేస్ లోనే ఇది. రేపు చూపించుంటే కరెక్ట్ గా ఉండేది, but it's okay. So maybe రేపటికి ఏముంది, 100 గ్రాములు అట్లా తేడా ఉంటుంది అంతే ఏమో. సో చూద్దాము. సో చూస్తున్నారు కదా, జీరోలో ఉంది వెయింగ్ మెషిన్. సో నేను వెయిట్ ఎంత ఉన్నానంటే 78.85.
సో చూసారు కదా, నియర్లీ 78 అంటే నేను 90లో ఉండేదాన్ని, 11 కేజెస్ దాకా తగ్గాను. అసలు చాలా హ్యాపీగా ఉంది. సో చూసారు కదా, ఓవరాల్ గా నేను 10 టు 11 కేజెస్ అయితే తగ్గాను అనమాట ఈ లాస్ట్ 60 డేస్ లో. బట్ వర్కౌట్స్, వాకింగ్స్ చేయకుండానే ఇంత తగ్గాను. ఒకవేళ వాకింగ్, వర్కౌట్ ఇవన్నీ కూడా పక్కాగా ఫాలో అయ్యి ఉంటే మాత్రం ఇంకో 15 kgs, like nearly 15 kgs అయితే తగ్గుంటాను. But it's okay, 10 kgs కూడా తక్కువేం కాదు. సో హ్యాపీగానే ఉంది. బట్ నేను బిఎంఐ క్యాలిక్యులేట్ చేసుకున్నాను అనమాట ఈ పర్టికులర్ వెయిట్ తో. నా హైట్ కి ఏంటంటే నాకు ఇంకా నేను ఓవర్ వెయిట్ లోనే ఉన్నాను. 60 డేస్ బ్యాక్ నేను వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు అప్పుడు ఏంటంటే ఒబేస్ లో ఉండేదాన్ని, అంటే నాకు ఒబేసిటీ ఉండింది. సో అది కాస్త ఓవర్ వెయిట్ కి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ నార్మల్ వెయిట్ కి వెళ్ళాలి. సో ఈ 60 డేస్ అయిపోయింది కదా, ఇంకో 60 డేస్ ఛాలెంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను 78 ఉన్నాను కదా, నేను 68కి వెళ్ళాలి. 68కి వెళితే అట్లీస్ట్ ఆ లైన్కి వచ్చినట్టు, నార్మల్ వెయిట్ లైన్కి వచ్చినట్టు నేను. సో 68 ఇంకొక 10 కేజెస్ వెయిట్ అయితే తగ్గాల్సి ఉంది నేను. సో చూద్దాం, ఇంకో 60 డేస్ కూడా ఛాలెంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. బట్ ఏంటంటే కంప్లీట్ గా ఫుడ్ మానేయడం అలాంటిది కాదు, జస్ట్ ఇలాగే intermittent fasting and limited portions తింటూనే ఛాలెంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా స్టార్ట్ చేస్తాను, బట్ అది ఎప్పుడు స్టార్ట్ చేస్తానో తెలీదు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ రోజు 60th day routine కదా, యాజ్ యూజువల్ మార్నింగ్ 6 o'clock కి లేచేసాను అనమాట. ఇంకా చియా సీడ్స్ డ్రింక్ రెడీ చేసుకున్నాను. అండ్ ఇంకొకటి నేను షేర్ చేసుకోవాలనుకుంటుంది ఏంటంటే, నేను ఈ లాస్ట్ 60 డేస్ లో 2 డ్రింక్స్ అయితే ట్రై చేశాను, అది కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఒకటేమో chia seeds plus hot water drink, ఇంకోటి ఏంటంటే ఈ జీలకర్ర, సోంపు అవన్నీ కలిపినది. ఇంకొకటి ఏంటంటే అల్లము, పసుపు ఇవన్నీ కలిపినవి. సో నా వీడియోస్ ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలుసు ఆ డీటాక్సిఫైయింగ్ డ్రింక్స్ ఏంటి అనేది. బట్ నేను 3 డ్రింక్స్ అయితే ట్రై చేశాను. బట్ ఫైనల్లీ నాకేం బెస్ట్ అనిపించింది అంటే నాకు చియా సీడ్స్ డ్రింక్ బెస్ట్ అనిపించింది. సో అందుకని దానికే స్టిక్ అయిపోయాను అనమాట. సో మార్నింగ్ లేవగానే chia seeds plus hot water and honey మానేశాను అనమాట. హనీ యాడ్ చేసుకోవట్లేదు, only chia seeds plus hot water. ఈ రోజు కూడా రెడీ చేసేసుకున్నాను. ఇదైతే 1 గ్లాస్ తాగేస్తున్నాను అనమాట. 100 ml వాటర్లోకి 10 గ్రామ్స్ చియా సీడ్స్ యాడ్ చేసుకున్నాను. సో ఇదైతే తాగేస్తున్నాను. ఇది తాగిన తర్వాత మళ్ళీ లంచ్ టైంలో కలుస్తా. సో ఇక finally most important eating time అనమాట, లంచ్ టైమ్. యాజ్ యూజువల్ ఇంకా 1 o'clock కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. సో ఈ లాస్ట్ 59 డేస్ గా కూడా ఈ పంక్చువాలిటీ అయితే మాత్రం మిస్ చేయలేదు. మీ అందరికి కూడా తెలుసు, నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే తెలుసు కదా, 1 o'clock కి లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ముందు నుంచి చెప్తున్నట్లుగానే ఈ ఛాలెంజ్ మెయిన్ ఏంటంటే ఇంట్లో ఏది వండితే అది తింటూ weight loss అవ్వడమే కదా నా ఛాలెంజ్. సో ఈ రోజు కూడా మా ఇంట్లో వండిందే తింటున్నాను అనమాట. నేను సెపరేట్ గా weight loss కోసం అయితే ఏమి కుక్ చేసుకోలేదు. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే యాజ్ యూజువల్ వైట్ రైస్, So white rice, tomato curry, chicken అనమాట. జస్ట్ ఒక చిన్న పీస్ తీసుకున్నాను, అండ్ రసం. సో ఇదనమాట నా లంచ్. సో లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి వీడియో అయితే చూసారు కదా. సో ఈ రోజు ఏంటంటే 60th day routine. And ఈ రోజు కూడా as usual no workout, no walking. So ఇంకా ఈవినింగ్ డిన్నర్ అయిపోయిన తర్వాత అయినా వాకింగ్ చేస్తానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే లంచ్ ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తాను. So second time eating time అనమాట డేలో. So dinner time as usual 7 o'clockకి dinner అయితే ఫినిష్ చేస్తున్నాను. బట్ చపాతీలు కానీ రైస్ కానీ ఏం తినట్లేదు. మా బాబు బర్త్డే అనమాట రేపు. సో ఇంకా బయట రౌండ్స్కి వచ్చారనమాట వీళ్ళు, లైక్ కొంచెం చిన్న షాపింగ్స్ అవి ఉంటే. సో ఇంకా బయటకు వచ్చినప్పుడు ఇంకా తప్పదనమాట. ఈ మెక్డొనాల్డ్స్ తింటున్నాను, చిన్న బర్గర్. సో చిన్న సైజే కదా అని తినేస్తున్నాను అనమాట. సో ఈ బర్గర్ తింటున్నాను. సో ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది. నా weight loss జర్నీలో డే 60 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. అండ్ చూసారు కదా, 60 డేస్గా లైక్ you know నేను చేస్తున్న weight loss ఛాలెంజ్ అయితే సక్సెస్ఫుల్గానే జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకో ఛాలెంజ్ తీసుకోబోతున్నాను అనమాట, 10 kgs తగ్గడానికి. సో అది స్టార్ట్ చేసిన తర్వాత అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.
So BMI ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే చూస్తున్నారు కదా, గూగుల్ సెర్చ్కి వెళ్ళడమే. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లో గూగుల్ సెర్చ్కి వెళ్ళి బిఎంఐ క్యాలిక్యులేటర్ అని మనం సెర్చ్ చేస్తే అవి చాలా చూపిస్తుంది. అందులో మనకి కన్వీనియంట్గా ఉండే ఒక యాప్ తీసుకోవడమే. నేనైతే ఇక్కడ యూకేలో ఉన్నాను కాబట్టి ఈ ఎన్హెచ్ఎస్ యాప్ నాకు బాగా పనిచేస్తుంది. సో అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ now అంటే అవి కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. మన డీటెయిల్స్ లైక్ హైట్, వెయిట్ అవన్నీ సెంటీమీటర్స్లో తెలిస్తే సెంటీమీటర్స్లో ఇవ్వచ్చు, లేకపోతే ఫీట్ ఇంచెస్లో ఇవ్వాలన్నమాట. నేను 5 ఫీట్ 8 ఇంచెస్ ఉన్నాను, అదే ఎంటర్ చేశాను అక్కడ. సో తర్వాత ఏంటంటే నేను 78.85 ఉన్నాను కదా, సో 79 అని ఇచ్చేసాను. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ చూపిస్తుంది అనమాట బిఎంఐ. చూస్తున్నారు కదా, 72 27.5 వరకు ఏంటంటే ఓవర్ వెయిట్. నేను ఓవర్ వెయిట్లోనే ఉన్నాను. సో ఇంకా ఓవర్ వెయిట్ నుంచి నార్మల్ వెయిట్కి రావాలంటే నేను ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి వెయిట్ ఇచ్చి చూశాను అనమాట. సో 68, లైక్ 68 to 69 అలా ఇస్తే ఏంటంటే నేను ఇంకా నార్మల్ వెయిట్కి ఒక ఎడ్జ్లో ఉన్నట్టు, లైక్ ఓవర్ వెయిట్కి నార్మల్ వెయిట్కి ఎడ్జ్లో 23.1. సో 68 అయితే నాకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో మీ వెయిట్ కూడా ఇలాగ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు బిఎంఐ.